Hi friends, అందరికీ GKR educational hub. Friends, Andhra Pradesh main ఎడిషన్లో అయితే ఇలా వచ్చింది. రేపు మెగా DSC జాబితా, తొలుత సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించిన అభ్యర్థుల లిస్టు. ఇది ఈనాడు పేపర్లో వచ్చింది. మెగా DSCలో ప్రతిభ చూపించిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నుండి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. DSC ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లోనే నమోదు చేసిన టెట్ మార్కులు పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లుగా DSCలోని టాపర్లు, కటాఫ్ మార్కులు, మెరిట్ లిస్టులను ఇవ్వకుండా నేరుగా సర్టిఫికెట్ పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలను ప్రకటించి సర్టిఫికెట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగ్లను ఇవ్వాలని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈనాడు మెయిన్ ఎడిషన్లో అయితే ఇది ఇలా వచ్చింది. ఓకేనా? రేపు మెగా DSC జాబితా, తొలుత సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించిన అభ్యర్థుల లిస్టు, అనంతరం తుది ఎంపిక. ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అభ్యర్థులకు కీలక జాబితా బుధవారం విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే టెట్ మార్కుల సవరణపై పలుమార్లు అభ్యంతరాలు స్వీకరించిన పాఠశాల విద్యాశాఖ క్రీడా కోటకు సంబంధించిన జాబితాను కూడా రావడంతో సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. సర్టిఫికెట్ల ఎంపిక జాబితా అంటే దాదాపుగా ఉద్యోగం పొందిన వారి జాబితాగానే భావించాలి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తుండగా అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలువనున్నారు. వారిలో ఎవరైతే సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే ఆ సంఖ్యను సమానంగా తర్వాత మెరిట్ లిస్ట్ జాబితాలో ఉన్న అభ్యర్థులను పిలుస్తారు. ఇలా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది సర్టిఫికెట్లు పరిశీలన పూర్తి చేసిన తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులను తొలి జాబితాను విడుదల చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. అయితే బుధవారం విడుదలయ్యే సర్టిఫికెట్ల పరిశీలన జాబితాతోనే ఎవరు ఉద్యోగాలకు ఎంపికయ్యారనే విషయంపై స్పష్టత వస్తుంది. కానీ అధికారులు మాత్రం ఇది సర్టిఫికెట్ల పరిశీలన జాబితా మాత్రమేనని, తుది జాబితా త్వరలోనే విడుదల చేస్తామని చెబుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి న్యూస్. సర్టిఫికెట్స్ ఎంపిక జాబితా అంటే దాదాపుగా ఉద్యోగాలు పొందిన వారి జాబితాగానే భావించాలి. అయితే ఆల్మోస్ట్ రేపు విడుదల చేసే లిస్ట్ ఏంటంటే ఎవరికైతే ఉద్యోగాలు వస్తుందో వాళ్ళ పేర్లను మాత్రమే రేపు రిలీజ్ చేస్తారు. అంటే పదహారు వేల మూడు మూడు వందల నలభై ఏడు మంది పేర్లను రేపు రిలీజ్ చేస్తారు. వాళ్ళని సర్టిఫికెట్ వెరిఫికేషన్ కి పిలుస్తారు. అందులో ఆ సర్టిఫికెట్ వెరిఫికేషన్ కి పిలిచిన వాళ్ళు ఎవరికైతే సర్టిఫికెట్స్ లేకుండా ఉంటుందో వాళ్ళని క్యాన్సిల్ చేసి ఆ తర్వాత మెరిట్ వాళ్ళకన్నా కొంచెం మెరిట్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి పిలిచి ఆ ఉద్యోగాన్ని అయితే వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీ సర్టిఫికెట్స్ అన్ని ఉన్నాయో లేదో బాగా చెక్ చేసుకోండి. మీ సర్టిఫికెట్స్ అన్ని పది పది సెట్లుగా జెరాక్స్ తీసుకోండి. అలాగే ఫొటోస్ కూడా ఒక పది ఫొటోస్ లాగా మీ దగ్గర పెట్టుకోండి. అన్ని మీకు కావాల్సిన సర్టిఫికెట్స్ అన్ని పెట్టుకోండి.
నోటిఫికేషన్లో ఏ సర్టిఫికేట్స్ అయితే మెన్షన్ చేశారో ఆ సర్టిఫికెట్లన్నీ మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఏదైనా చిన్న మిస్టేక్స్ ఉన్నా చూసారు కదా, మనం స్టార్టింగ్ నుంచి ఎన్ని ట్రబుల్ ఫేస్ చేస్తున్నామో. సో మీ దగ్గర ఏ సర్టిఫికెట్స్ ఉన్నాయో అవన్నీ జాగ్రత్త పెట్టుకోండి. సో మీ దగ్గర ఏ సర్టిఫికెట్స్ అయితే లేవో ఆ సర్టిఫికెట్స్ ని ఫాస్ట్ గా తెప్పించుకునే ప్రయత్నం అయితే చేయండి. రేపే సెలక్షన్ లిస్ట్ అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకుండా మీ సర్టిఫికెట్లను మాత్రం త్వరగా అన్ని ఉన్నాయో లేదో జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏ ఏ సర్టిఫికెట్స్ కావాలన్నది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవుతుండండి. Thank you, thank you for watching.